కొండలంతా వదిలేశారు రోడ్డు.
కంపెనీకి అనేది అంటాం.
ఈ చుట్టుపక్కలంతా నాలుగు బావిలు ఉన్నాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? అయితే బాగున్నానండి. Welcome to my channel. Mahendragiri part one పెట్టాను కదండి, ఇక్కడ నుండి పార్ట్ టూ అనమాట కంటిన్యూషను. చూడండి, వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు, చివరి దాకా చూడండి.
ధర్మరాజు దగ్గరికి వచ్చాము. ధర్మరాజుడు, భీముడు, ఏం పేరమ్మా, అర్జునుడు. అర్జున్ కొండకి వెళ్ళలేకపోయాము, ఇదే ఎక్కలేకపోయాము కదా, అది ఇంకా ఎక్కలేమని ఎక్కలేదు, పిల్లలు ఉన్నారు కదా అందుకనే. కుంతీదేవి దగ్గరికి వెళ్తామంట.
అమ్మ మెట్లు లేవు.
ఫస్ట్ అయితే కుంతీదేవి గుడికి వెళ్ళాలి. మాకు తెలియక మేము ఇటు నుండి వెహికల్ నుండి వచ్చాము కదా, కార్లో నుండి, అందుకే ఫస్ట్ భీముడు అటువైపు వెళ్ళిపోయామన్నమాట. ఇప్పుడైతే కుంతీదేవి గుడికి వెళ్తున్నాము. ఇది డైరెక్ట్ రోడ్డే.
భీముడి కొండ దిగిన తర్వాత ఇంకా అక్కడ కాసేపు కూర్చొని ఇంకా స్నాక్స్ అవన్నీ తిన్నాము. మాకంటే పిల్లలే చాలా హుషారుగా ఉన్నారు, వాళ్ళే చకచకా నడిచేస్తున్నారు.
అడుగులు పడుతుంది
నడలేకపోయాము, వాడు కడుపు కూడా మరి కర్రరా.
ఏయ్
కొండలంతా వదిలేశారు, రోడ్డు మీద కర్రలు పట్టుకుంటున్నారు.
కనపడేనా తగులుద్ది ఎవరికో.
కుంతీదేవి గుడికి వెళ్ళడానికి డైరెక్ట్ రోడ్డేని, అంటే కొండలు అలాంటివి ఎక్కే పని లేదనమాట. డైరెక్ట్గా రోడ్డు మీదే నడిచి వెళ్ళొచ్చు. అక్కడ చలి ఎలా ఉందంటే చూడండి, మా పెద్దమ్మ అయితే దెబ్బకి ముసుగేసేసింది. ఇంకా అంత చలిగా ఉందనమాట, చేతులు అన్నీ బాగా చల్లగా అయిపోయాయి. ఎదురుగా కొండ కనిపిస్తుంది కదా, అదేనండి అర్జునుడి గుడి. మేము ఎక్కలేమని చెప్పాం కదా, అంత పెద్ద కొండ అనమాట. ఈ మహేంద్రగిరికి ఇంకొక ప్రత్యేకత ఉందండి. ఎటువంటి రోగాలున్నా కూడా ఈ కొండకొస్తే నయమవుతాయని నమ్మకము. ఔషధ గుణాలు మొక్కలు అలాగే వనమూలికలు అలాంటివి అయితే ఎక్కువగా ఉంటాయి. దాని ద్వారా వచ్చే గాలిని మనం పీల్చుకోవడం వల్ల మనం కూడా హెల్తీగా ఉంటామని ఇక్కడైతే నమ్మకము. అలాగే శివరాత్రికి త్రీ డేస్ జాతర అయితే అవుతుందండి. అప్పుడైతే వనమూలికలు, నల్ల జీడిపళ్ళు, రకరకాల ఇక్కడ వనమూలికలు ఏమేమి దొరికితే అవన్నీ అమ్ముతారంట. షాపులు అవన్నీ ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే రోడ్డు వేయడం వల్ల ప్రతి ఒక్కరూ వచ్చేస్తున్నారు, కానీ అప్పుడైతే ఓన్లీ శివరాత్రి త్రీ డేస్ ఉందంటేనే వచ్చేవాళ్ళంట. మిగతా రోజుల్లో ఎవరు వచ్చేవాళ్ళు కాదు. ఆయనకు తోడు ఇవన్నీ ఏనుగులు, నక్కలు, అంటే భయంకరమైన జంతువులు ఇవన్నీ తిరిగేవన్నమాట.
ఈ డౌన్కి కాలు చేగైపోతున్నాయి. ఇది డైరెక్ట్ రోడ్డే, కొంచెం ఈజీగా నడిచేయవచ్చు, కాకపోతే డౌన్గా ఉంది. ఏ ఇంత కిందకి దిగాల మళ్ళీ? ఓయమ్మో,
ఏంటి కొండలని తిప్పేస్తున్నారు.
ఇగో ఇల్లు చెట్లు ఉన్నాయి కదమ్మా, ఆ చెట్ల కింద కొంచెం చెట్లు జోక్ కాదు.
అలాగ అలాగా ఇక్కడ నుంచి ఒక జంప్ చేసేస్తే అయిపోయింది కదా.
ఎలా ఎలా జంప్ చేస్తావు చూపి.
కారు కూడా అవట్లేదు నాకు.
అదే వీల్ చైర్ తీసుకురావాలి ఇంకా. ఇక్కడ నుంచి ఒకసారి జంప్ చేసాడు.
రోడ్డు అంతా చుట్టూ తిరగలేక మేమైతే ఇలా షార్ట్ కట్ ఉంటే అలా దిగి వచ్చేస్తున్నాము. ఇటువైపు అయితే పెద్దమ్మలు వస్తున్నారు. ఇగోండి పిల్లలు పెద్దమ్మలు అందరూ ఇటువైపు అనమాట. మేము అలాగా రెండు మూడు షార్ట్ కట్లు అయితే దిగాము.
అని ఇంకెంత దూరం అన్నయ్య? ఇంకెంత దూరము వచ్చామా? రోడ్డు ఎక్కలేక ముసలోళ్ళు అయిపోయారు వీళ్ళు, షార్ట్ కట్లు నుండి వచ్చేస్తున్నారు. రండి, దగ్గరలోకి వచ్చాము.
డార్లింగ్ ఇచ్చాడు. డార్లింగ్
చలేసి వస్తుంది. రండమ్మా.
అది బౌండరీ ఉంది బాబు.
అనే ఏం చెట్లు ఇవి?
ఒరే ఎత్తేకరా.
బోరింగ్ కూడా ఉంది. మామిడి చెట్లు మొత్తం ఇవే.
శివరాత్రికి కొండలెక్కి నడుచుకొని వస్తారని చెప్పాను కదా, స్టార్టింగ్ ఇక్కడే అనమాట. కుంతీదేవి టెంపుల్ ఉంటుంది. ఆ టెంపుల్ పక్కనే నుయ్యలు ఉంటాయి అనమాట. అంటే స్నానానికి బోరులు అలాంటివి ఉంటాయి అనమాట. బోరింగ్ కూడా ఉంది. ఇంకా అక్కడ స్నానం చేసి కుంతీదేవిని దర్శించుకొని అక్కడ కుటీరాలు ఇవన్నీ ఉన్నాయి. ఆ కుటీరాల దర్శనం అన్ని చేసుకొని పంచపాండవుల్లో పెద్దవాడు ధర్మరాజు గుడికి అయితే వెళ్ళాలి. అక్కడ నుండి భీముడు అనమాట.
ఫుల్ చలి అమ్మా. ఒరిస్సా సైడ్ గుళ్ళన్నీ ఎలాగుంటాయి మొత్తం.
ఒడియా తెలుగు అంతే.
అంటే ఇంక ఇటు నుండి డౌన్, ఇటు నుండి నడుచుకుని వస్తారా?
లేదు యాక్చువల్ గా ఆ భీమా టెంపుల్ ఆల్రెడీ ఎక్కారు కదా, సో ధర్మరాజు టెంపుల్ నుంచి నేరుగా కిందకు వస్తే ఇక్కడ కుంతీదేవి టెంపుల్ ఉంటుంది.
కిలోమీటర్లు చెప్పు.
శుభ హైబ్రిడ్ మధ్యన అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది అంతే.
మళ్ళీ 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 ఓకేనా?
ఎంజాయ్ చేయొచ్చు అండి, బాగా ఎంజాయ్ చేయొచ్చు.
నేచర్ ఎక్సలెంట్.
Marvellous, fabulous.
ఇక్కడ ఏమైనా ఫుడ్?
డేకరు డేకరు
నార్మల్గా అయితే మనసా దగ్గర నుండి అన్నయ్య, మనసా దగ్గర నుండి నడిచి వస్తారా?
మనసా కలింగల బుడార్ సింగ్ ఉంది కదా,
బుడార్ సింగ్ నుండి ఇటు నుండి నడిచి వస్తారంట. ఇప్పుడు అంతా అటువైపు తార్ రోడ్ అయిపోయింది కాబట్టి అటు నుండి వెహికల్స్ వచ్చేస్తున్నాయి. ఇలా వచ్చి
ఇటువైపు నుండి నడిచొచ్చి కుంతీదేవి టెంపుల్ అనమాట ఇది. ఇక్కడైతే బావిలు కనిపిస్తాయి. ఇంకా అక్కడైతే వెళ్ళి స్నానం చేసి ఇంకా దర్శనాలు అయితే చేసుకుంటారు. మేమైతే కాలు కడుక్కోవడానికి అక్కడికి వెళ్తున్నాము. లొకేషన్ చూడండి ఎంత బాగుందో అసలు. అక్కడ నిజంగా అండి ఐస్ అనమాట, అంత చల్లగా ఉంది వాతావరణం అయితే. ఇక్కడైతే కుంతీదేవి గురుండి రాసి పెట్టారండి, ఒరియా, హిందీ అలాగే ఇంగ్లీష్ అనమాట.
ఒరియా ఒడియా ఒడియా హిందీ. ఏ లాగండి అమ్మా ఇంగ్లీషు.
The standard.
ఇక్కడైతే మీకు ఒక ఫ్లవర్ చూపిస్తాను చూడండి.
గన్నేరా ఉమ్మత్తి పూలు ఇవి, కలర్ఫుల్గా ఉన్నాయి, ఒకసారి చూపిరా.
గన్నేరు
ఎలాగ
ఇవి ఈ గని కంపెనీ గనీరు అంటారు.
నిన్న
కంపెనీ గనీరు అంటాం.
అదేలే. ఎక్కడ దొరికాయి మీకు?
అలా ఎదురు పెద్ద చెట్టు ఉంది, అమ్మ తెలుసు ఎలా ఉంటాం.
ఆహా,
అవైతే ఉమ్మత్తు పూలే అనుకుంటున్నాను. ఈ కలర్ అయితే ఎప్పుడూ చూడలేదు నేను, బ్లూ వైట్ అలాంటివి చూశాను. మీరేమంటారు ఫ్రెండ్స్, అది ఉమ్మత్తు పువ్వా కాదన్నది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. చెప్పాను కదా ఫ్రెండ్స్ మీకు ఇక్కడ బావిలు ఉంటాయని, అదేనండి నుయ్యలు అంటాం మేము.
అదే నుయ్యి అంటాం మేము. ఈ నుయ్యుల దగ్గర అయితే బోర్ పెట్టేశారు. కొట్టు సాయమ్మా, వస్తున్నాయి వాటరు. వాటర్ కూడా పైకి బాగానే ఉన్నాయి. చలేసి వస్తుంది. చాలా చల్లగా ఉన్నాయి రోయ్ నీళ్ళు, ఐస్ వాటర్ లాగా ఉన్నాయి. నార్మల్గా నడిచి వస్తారు కదా, అప్పుడైతే ఇక్కడికి వచ్చి స్నానం చేస్తారు. నైట్ అంతా నడిచి వచ్చిన తర్వాత ఇక్కడ స్నానం చేస్తారు. ఈ చుట్టుపక్కలంతా నాలుగు బావులు ఉన్నాయి. చూపినా నాకు నాలుగు బావులు ఉన్నాయి. అదొకటి అదొకటి అదొకటి, నాలుగు ఉన్నాయి. తొక్కేసింది. ఇది పుదీనా చెట్లు ఇవి, మంచి స్మెల్ వస్తుంది. పుదీనా వద్దా? స్మెల్ చూసాను. కిందకి వెళ్ళొచ్చారా
నీకు పెట్టిన
అని అయిపోయిందా దర్శనం?
లైవా?
లైవ్ కాదన్నయ్య.
Memory memory memory.
Sai వెళ్ళావా?
తీసుకోరా.
వెళ్ళానా?
ఇది కొద్దా?
పట్టుకో.
లోపల జాగా లేదు బావ. ఓకే.
కుంతీదేవి దేవుడు శివాలయమే.
ఇదేనండి కుంతీదేవి టెంపుల్. చూడండి చాలా పురాతనంగా ఉందన్నమాట గుడి అయితే. కుంతీదేవి గుడి అయితే ఇక్కడైతే ఉండిపోయారండి. శివుడినే పూజిస్తారు వీళ్ళందరూ పంచపాండవులు. అలాగే ఫస్ట్ అయితే నడుచుకొని వచ్చినప్పుడు కుంతీదేవిని దర్శనం అయిన తర్వాత ఇంకా పైకి ఎక్కినప్పుడు ధర్మరాజు, అలాగే ఇంకా పైకి ఎక్కితే భీముడు, ఇంకా పైకి ఎక్కితే అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క కొండ మీద ఉన్నారనమాట. భీముడు అర్జునుడు వేరే వేరే కొండ మీద ఉన్నారు. ఇంకా ధర్మరాజు అయితే కొంచెం కిందే ఉన్నారనమాట. ఇంకా ఈ పువ్వులు చూడండి చాలా అందంగా ఉన్నాయి. ఆ పువ్వులతోనే దేవుడికైతే అభిషేకం చేయిస్తున్నారు. కుంతీదేవి ఎదురుగానే ఒక గుడి అయితే ఉందండి. ఇది ఏం దేవుడో తెలియదు. ఇంక ఇలా నార్మల్గా దండం పెట్టుకున్నాము. దీపారాధన అయితే ఉంది. ఇప్పుడైతే మీకు కుంతీదేవి లోపల ఎలా ఉంటుంది ఏంటి అనేది మీకు చూపిస్తాను.
ఏం ఫ్లవర్స్ ఇవి భలే ఉన్నాయి.
ఉమ్మెత్తి పూలే బాబా, అవి వేరే కలర్ ఉన్నాయి.
ఇప్పుడు ఎప్పుడు పెట్టి ఇప్పుడు ఇప్పుడు.
ఆ ఎదురుగా అయితే కుటీరం కనిపిస్తుంది, అక్కడ ఏముందో చూద్దాం.
తీస్తున్నావు చూడు.
ఫ్లవర్స్ బాగున్నాయి.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ.
హోమం
అడుగు సో గీ గీ కోసం అక్కడ
नहीं नहीं विशाखा नहीं,
next time next time
next time Visakha घी होम होगा।
okay అమ్మ, ఓకే అమ్మ. సో మీరు గీ తీసుకోండి స్వామి.
అందులో చూసుకుని దండం పెట్టుకోవడమే.
ఇక్కడైతే హోమం కాలుస్తున్నారు కదా, అక్కడైతే డబ్బులు ఇస్తే పట్టడం లేదు, మీరు నెయ్యి తీసుకుని రండి అప్పుడు హోమంలో వేస్తామని చెప్తున్నారు అనమాట.
ఇవి కరక్కాయలు,
ఇప్పుడైతే మీకు కరక్కాయలు చూపిస్తాను. ఇటువైపు పంట అనమాట, అంటే కరక్కాయలు ఇగోండి పచ్చివి కోసి ఇలా ఎండబెట్టారు. ఇటువైపు తులసి కోట కూడా చూడండి ఎంత బాగుందో, పురాతన కాలందనమాట.
తులసి కోట. ఇప్పుడు కుటీరం కూడా చూస్తాం కదా, ఎటు నుండి వచ్చామో మళ్ళీ అటుకే అటువైపే వెళ్ళిపోవాలి. ఇటువైపు రోడ్డు, ఇటువైపు షార్ట్ కట్. వస్తున్నా.
ఇప్పుడైతే మహేంద్రగిరి అందాలు చూడండి ఫ్రెండ్స్, కొండలు ఫుల్ మంచు అనమాట. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయొద్దు.
టైము టూ థర్టీ అయినా కూడా ఫుల్ మంచు. ఇంకా జనం చూడండి ఎంతమంది ఉన్నారు.
మేము వెళ్ళేటప్పుడు కొంచెం ట్రాఫిక్ తక్కువగానే ఉంది. ఇప్పుడు చూడండి ఎన్ని వెహికల్స్ ఇక్కడ ఫ్రంట్కి వచ్చాయో. ఇప్పుడైతే మేము రిటర్న్ వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్ ఇంటికి. ఇంకా అక్కడ భోంచేద్దాం అనుకున్నాము, కాకపోతే అక్కడ చలికి పిల్లలందరూ వణికిపోతున్నారు అనమాట. అందుకనే కిందకి వెళ్ళే దారిలో ఎక్కడైనా కూర్చొని తిందామని చెప్పి ఇంక మేమైతే వెళ్ళిపోతున్నాము. కిందకి దిగేటప్పుడు చూడండి అక్కడక్కడ మధ్యలో ఇల్లులు కనిపిస్తుంటాయి. డాబా ఇల్లు అలాంటివి ఏమీ కాదండి, రేకులతోనమాట అన్నీ కట్టుకున్నారు. ఇక్కడ తోట చూపిస్తాను మీకు. అవన్నీ కుంకుడుగాయలు అనమాట. మనము తలకు రాసుకుంటాం కదా కుంకుడుగాయలు, ఆ చెట్లు అనమాట. ఇవన్నీ చూపించినవన్నీ ఇగోండి, ఈ చెట్లన్నీ కుంకుడుగాయ చెట్లు అనమాట. మనం ఎక్కేటప్పుడు ఏ రూట్లో అయితే వచ్చామో దిగేటప్పుడు కూడా అదే రూట్ అనమాట. మీకు ఒకవైపు ఏమో ఇటు వెళ్ళేటప్పుడు ఒకవైపు కొండలు చూపించాను కదా, ఇప్పుడు దిగేటప్పుడు ఇటువైపు కొండలు కనిపిస్తాయి. ఏవి స్కిప్ చేయకుండా చూస్తే మీరు కూడా మహేంద్రగిరి వెళ్ళే ఫీలింగ్ అయితే వస్తుంది. ఎంతమంది మీలో మహేంద్రగిరి వెళ్ళారనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. నేనైతే ఫస్ట్ టైం వెళ్ళానండి మహేంద్రగిరి, నాకు చాలా బాగా నచ్చింది అక్కడైతే. మీరు మహేంద్రగిరి చూడలేనని అనుకోకండి, ఎందుకంటే నా వీడియోస్ చూస్తే మీరు వెళ్ళిన ఫీలింగ్ అయితే కలుగుతుందనమాట. అందుకని పార్ట్ వన్ అయితే కింద డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, పార్ట్ వన్ చూస్తేనే మీకు పార్ట్ టూ అనేది అర్థమవుతుంది. మహేంద్రగిరి అందాలన్నమాట చాలా బాగున్నాయి ఫ్రెండ్స్. ఎవరైనా విజిట్ చేయాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు అనమాట, బాగుంది అక్కడైతే. ఇక్కడ కనిపిస్తుంది కదా వాటరు, ఇదంతా కొండపై నుండి వచ్చిన వాటర్ అనమాట. మధ్య మధ్యలో చిన్న చిన్న వాటర్ ఫాల్స్ లాగా కనిపిస్తాయి. మేమైతే కొండ దిగిన తర్వాత ఒక సైడ్ని ఆపేసి ఇంకా పులిహోర అయితే తింటున్నాము. ఎంతమంది వచ్చినప్పుడు ఇంటి దగ్గర నుండి ఏమైనా ఫుడ్ తెచ్చుకుంటే మంచిది. మేమైతే పులిహోర తెచ్చుకున్నాము. మీరు ఇంటి దగ్గర నుండి వచ్చినప్పుడు ఎలాంటి ఫుడ్ అనేది తెచ్చుకుంటారనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి.
మహేంద్రగిరి ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ కామెంట్ అయితే చేయండి. వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చితే మాత్రం ప్లీజ్ అండి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. మేము పెట్టిన వీడియోస్ అనేది నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. మహేంద్రగిరి అందాలు మీకు బాగానే చూపించాను అనుకుంటున్నాను. అలాగే పంచపాండవులు నివసించే ప్లేస్ అనమాట అది. మీకు ఎలా అనిపించింది ఏంటనేది ప్లీజ్ ఒక కామెంట్ చేయండి, మోటివేషన్గా ఉంటుంది. ఇంతవరకు నా వీడియో చూసినందుకు thank you so much. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. Bye bye. Thank you for watching.